Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి sudhakar paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా. అలలు లేచినను తుఫాను ఎగసినను, అలలు లేచినను తుఫాను ఎగసినను, కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా.
సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నన్ను ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా. జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా. జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా.
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
ఒక ఆత్మీయ ఆకలి, స్పిరిచువల్ హంగర్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు చాలామంది ఈ యొక్క దేవుని పట్ల ప్రభు అంటే ఇష్టం ఉంటుంది, కానీ మరి ప్రభు కార్యాల్లో వారు అంటకట్టుబడటానికి, ప్రభు కార్యాల్లో నిమగ్నమై ఉండడానికి, ప్రభు కొరకు జీవించటానికి, పరిపూర్ణంగా ప్రభు కార్యాల పట్ల ప్రభు ఒక ఆత్మీయ స్థితి ఎదుగుదల కొరకు, ప్రభుతో సహవాసం కొరకు, ప్రభుతో సంబంధం ఎక్కువగా విడతీరాని ఒక బంధం. అపోస్తలుడైన పౌలు అన్నట్లుగా కరువైనా, ఖడ్గమైన, మరి వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన ప్రభు ప్రేమ నుంచి నన్ను ఎవ్వరు కూడా ఎడబాపలేరు. నిజంగా అండి, మరి ప్రభు యొక్క శిష్యులు, యేసు ప్రభు వారి యొక్క శిష్యులు చూస్తే మరి అందరూ కూడా ఆ ప్రేమలో ఉండి వాళ్ళ ప్రాణం సహితం కూడా దేవుని కొరకు అర్పించారు. అపోస్తలుడైన పౌలైతే శిరచ్ఛేదనం జరిగింది, తలకాయ నరికేశారు. మరి పేతురునైతే ఆ తలకిందులుగా సిలువేశారు. అలాగే మరి యోహాన్ని అయితే కాలే కాలే నూనెలో వేస్తే చనిపోకపోతే మరి తీసుకెళ్ళి పత్మాసు ద్వీపంలో పడవేశారు. అట్లా కొంతమందికి మరి తోమానైతే బళ్ళాలతో పొడిచి చంపేశారు, కొంతమంది చర్మాన్ని ఒలిచేశారు. అట్లా చాలా వాళ్ళు ఆ ప్రభు అటువంటి కార్యాల్లో కూడా వాళ్ళు నిలబడగలిగారంటే వాళ్ళు ఆత్మలో లేకపోతే ఆత్మ కార్యాలు పట్ల అట్లా ఒక బాధ్యతనండి, లేకపోతే ఆత్మ కార్యాల పట్ల ఎంతో తృష్ణ, ఈ శరీరం నిష్ప్రయోజనం, ప్రభు కార్యాలే మేము చేయాలని అనేక ప్రాంతాలకు వెళ్ళి మరి మరణాన్ని కూడా, మరి చావును కూడా వాళ్ళు మరి భయపడుకోకుండా దేవుని సువార్తను ప్రకటించినట్లుగా, ఆత్మకార్యాలు పట్ల వారు భారము కలిగి చేసినట్లుగా, మరి ప్రభు చెప్పిన మాటను పట్టుకుని సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ఈ సువార్తను ప్రకటించమన్నప్పుడు, అయ్యో ఈ సువార్త మేము ప్రకటించాలి, ప్రభు నాకు ఈ పని అప్పు చెప్పారు, మేము ఇది చేయకపోతే ఎట్లా అని చెప్పి దేవుని మాటకు లోబడి వాళ్ళు ఆ విధంగా వెళ్ళటం జరిగింది. పేతురు కూడా ప్రభువారితో తిరిగినప్పటికీ పేతురు యేసు ప్రభువారిని కొడుతున్న విధానము, ఆ సిలువకు తీసుకువెళుతూ ఆ ప్రజలు తిరుగుబాటు అవన్నీ చూసినప్పుడు భయమేసి ఆ ప్రభు ఎవరో నాకు తెలియదని ముమ్మారు అబద్ధం ఆడాడు. మరి ఆయన సిలువేస్తున్నప్పుడు ఆయన అంటాడు, నేను ఒకప్పుడు నా ప్రభువుని నేను ఎంతో అవమానపరిచాను, నా ప్రభు తెలియదని అబద్ధం ఆడాను, నా ప్రభు అంత స్థాయి నాకు లేదు, నన్ను తల పైన పెట్టి కాళ్ళు కింద పెట్టి అలా సిలువేయొద్దు, నన్ను తలక్రిందులుగా సిలువేయండి అని చెప్పి, అయ్యా ఇప్పుడు మాత్రం నేను తప్పిపోనని చెప్పి ఎంతో ఆనందంగా సిలువేయించుకుని ప్రభు కొరకు ప్రాణాలు వదిలిపెట్టారు. అందుకే ప్రకటన గ్రంథంలో ఉంటుంది, అయ్యా వీరు ఎక్కడి నుంచి వస్తున్నారంటే మహాశ్రమల నుంచి గొర్రెపిల్ల రక్తంలో వారి వస్త్రములు ఉతుక్కుని వచ్చిన వారని చెప్పి ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. మనం ఆత్మీయ స్థితి కొరకు, ఆత్మ ఎదుగుదల కొరకు, ఆత్మ సంబంధమైన ఆకలి కలిగి ఉన్నప్పుడు అపవాది కూడా మన మీద పలు రకాలుగా దాడి చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడు ఆత్మలో వృద్ధి అవటం వాడికి ఇష్టం ఉండదు. చూడండి, మీరు గమనించి చూడండి, ఒక సమయం పెట్టుకుని ప్రార్థనకి మీరు కూర్చుంటే ఖచ్చితంగా ఒక రోజు చేస్తారు, రెండో రోజుకి అదే సమయానికి ఏదో ఆటంకం వచ్చి ఆ సమయం ప్రార్థన చేయకుండా మీరు తప్పించబడతారు. అపవాది అలాగే ఒక సమయం పెట్టుకుని, ఒక నియమం పెట్టుకుని, లేకపోతే ఒక 3 రోజులు ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు ఈ 3 రోజులే ఎప్పుడు కూడా ఎప్పుడు లేటుగా భోంచేసేవాళ్ళు ఈ 3 రోజుల్లోనే బాగా ఆకలి అయిపోతూ ఉంటుంది. ఎక్కడ లేని స్మెల్లు, వాసనలన్నీ మీ ముక్కులకు వచ్చేస్తూ ఉంటాయి. ఆ యొక్క ఉపవాసం నుంచి తప్పించబడటానికి అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడు. అంటే అపవాది యొక్క లక్ష్యం ఏమిటంటే మీరు ఆత్మలో వృద్ధి కాకూడదు, ఆత్మలో మీరు దాహం కలిగి ఉండకూడదు, ఆత్మీయ స్థితిని పెంచుకోవడం కొరకు మీరు ఆకలి కలిగి ఉండకూడదు, దేవుని వాక్యం చదవకూడదు, దేవునితో సహవాసం చేయకూడదు. దేవునితో మీరు ఎక్కువ సహవాసం చేస్తే మీరు దేవునిలాగా మారిపోతారని వాడికి తెలుసు. నేను నిన్న ఒక చిన్న వీడియో చూశాను, చెట్లకి అంటు కట్టడం.
చాలా మంచి చెట్టు. ఆ చెట్టును ఇంకో చెట్టుగా చెయ్యాలి అంటే వాళ్ళు ఏం చేశారు, ఒక కొమ్మని, ఆ చెట్టుకున్న బలమైన కొమ్మని ఒక అంగుళం లోతుగా కట్ చేశారు. కట్ చేసి దాన్ని ఏం చేశారు, ఇంకొక దానికి ఒక కొమ్మని కట్ చేసి ఒక కొమ్మకి ఏం చేశారంటే ఇది కట్ చేసిన కొమ్మని పెట్టి మట్టి చుట్టేసి కవర్ చుట్టి టేపులేసి దాన్ని అలా ఉంచేశారు తడిగా. కొన్ని రోజుల తర్వాత, ఒక వారమో లేకపోతే ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత ఈ యొక్క మరి దీనికి వేళ్ళు రావటం జరుగుతుంది. అలాగే ఆ కొమ్మ మళ్ళీ ఇంకొక చెట్టుగా నాటటానికి అది ఉపయోగపడుతుంది. అలాగే మనం కూడా ఈ వాక్యం చదవటం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా, సహవాసం ద్వారా, క్రమాల్లోకి వెళ్ళడం ద్వారా మనం ఏమవుతామంటే దేవునితో అంటకట్టబడతాం. ఎప్పుడైతే దేవునితో అంటకట్టబడ్డావో ప్రభువులో ఉన్న శక్తి నీలోకి ప్రవహించడం ప్రారంభిస్తుంది. నువ్వు ఎలా అయిపోతావంటే ప్రభు, అందుకే ప్రభు చెప్పారు, నాకన్నా మీరు గొప్ప కార్యాలు చేస్తారని ప్రభు సెలవిచ్చారు. ప్రభు 3.5 సంవత్సరాలే కార్యాలు చేశారు, కానీ మరి మీరు బ్రతికే 60 సంవత్సరాలు రక్షణ పొందిన తర్వాత 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు దేవుని శక్తిని ఈ లోకంలో మనం డెమాన్స్ట్రేషన్ అంటే అనేకులకు చూపించే వారై మనం ఉన్నాం. అంతేగాని దేవుని శక్తి లేనట్లుగా ఎప్పుడు కూడా అనారోగ్యపు మాటలు, ఎప్పుడు కూడా మరి దేవుని నామానికి అవమానం తెచ్చే మాటలు మన శరీరంలోంచి కానీ మన నోట్లోంచి కానీ రాకూడదు. రాకుండా ఉండాలి అంటే మనం ఎలాగుండాలంటే మన ఆత్మలో వర్ధిల్లు ఉండాలి, మన ఆత్మలో వర్ధిల్లింపు రావాలి, మన ఆత్మలో మరి ఆ దేవుని పట్ల దాహం కలిగి ప్రభువుతో అంటకట్టబడి మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మనం ఏమవుతామంటే ప్రభువు యొక్క లాగా. ఎందుకంటే ఆ రాయిలోంచి వచ్చిన రాయే మనం, సజీవమైన రాళ్ళుగా మనం మరి కట్టబడుతూ ఉన్నాం కాబట్టి, మరి ఆయన ద్రాక్షావల్లి మనం తీగలం కాబట్టి ఏ తీగ అయితే అలా అంటకట్టబడుద్దో ఖచ్చితంగా ఆ తీగ బహుగా ఫలిస్తుంది. మీరు ఫలించడం వల్ల ప్రభునామానికి నా తండ్రికి మహిమ వస్తుందని మరి దేవుని వాక్యం మనం చెప్పడం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాం అంటే మెటీరియల్ థింగ్స్ కొరకు దాహం కలిగి ఉంటున్నాం. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొరకు దాహం ఉంటుంది, ఆశ ఉంటుంది, అబ్బా సాధించాలి, ఎలాగైనా తిమ్మిని బొమ్మించేసాను ఎలా అయినా సాధించాలని ఒక నిజమే, ఇల్లు కావాలి, ఇల్లు వద్దని నేను చెప్పట్లేదు, పోరాడడం మంచిదే, ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు అనేది ఉండాలి, ఖచ్చితంగా ప్రభు ఇస్తాడు. కానీ అదే మనకు మెయిన్ ప్రయారిటీ కాదు. ఒక ఆంటీ గారు ఉంది పాపం, ఆమెకి ఇల్లు లేదు, సొంత ఇల్లే ఉంది, ఇల్లు అమ్మేసుకున్నారు, తర్వాత ఒక అద్దింట్లో ఉంటున్నారు. ఆ అద్దింటి పక్కన ఒక కట్టలాగా ఉంటే ఆ కట్ట మీద ఆమె ఏం చేసింది, ఒక చిన్న పాకేసి మరి వచ్చిన అధికారులకి ఇల్లు లేదని చెప్తూ, మరి నిజంగానే ఇల్లు అమ్మేసుకున్నారు కాబట్టి మందిరం మానేసి దేవుని దగ్గరికి రాకుండా నేను వెళ్ళి అడిగేవాడిని, ఆంటీ మీరు మందిరానికి రండి, ఏంటంటే అయ్యా నాకు ఇల్లు రాస్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఆదివారం వస్తారో సోమవారం వస్తారో, కాబట్టి నేను మందిరానికి రాలేనని చెప్పి ఏం చేసిందామా, దేవుని ఆత్మ పట్ల ఆకలి లేకోకుండా ఈ లోక సంబంధమైన వాటి కొరకే ఎంతో ప్రాకులాడి ఆ యొక్క కట్ట మీద చిన్న ఇల్లులాగా వేసుకుని పాకలాగా అక్కడే ఉండటం ప్రారంభించింది. తర్వాత వచ్చారు అధికారులు, రాసుకున్నారు, ఇల్లు ఇచ్చారు. కానీ జరిగిన విషయం ఏమిటంటే ఆ ఇంట్లో గృహప్రవేశానికి కూడా వెళ్లకుండానే ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ప్రయారిటీ, ఒకవేళ ఇక్కడ మనకి ఇల్లున్నా లేకపోయినా పరలోకంలో ఖచ్చితంగా స్థలం దేవుడు మనకు సిద్ధపరిచాడు. మనం పైనున్న వాటి మీదే ఆశపడాలి. కాబట్టి అట్లా ఏదైనా సరే అనారోగ్యం ఉందనుకుంటే దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. మనం ఖచ్చితంగా ఏం చేయాలి? ఈ ఆరోగ్యాన్ని పారద్రోలే ఆత్మీయ బలాన్ని మనం పొందుకోవాలి. ఆత్మ పట్ల దాహం కలిగి ఉండాలి, తృష్ణ కలిగి ఉండాలి. అయ్యో నీ ఆత్మను వర్ధిల్లింప చేసుకోవాలి. శరీరానికి ఆహారం ఎంత అవసరమో అలాగే నీ ఆత్మకు కూడా దేవుని యొక్క వాక్యం అవసరం, దేవుని సహవాసం అవసరం. మనుషుడంట రొట్టె వల్ల మాత్రమే బ్రతకడంట, దేవుని నోట నుంచి వచ్చు మాట వల్ల ఏమవుతాడు? బ్రతుకుతాడని రాయబడి ఉంది. కాబట్టి దేవుని మాట నీకు ఎక్కడ దొరుకుద్ది? బైబిల్లో ఉన్న మాటను ఏమంటారు? లోగోస్ అంటారు. అంటే అది మామూలుగా రాయబడిన మాట. దాంట్లోంచి ఒక రీమా అంటే ప్రభు నోటి నుంచి వచ్చిన ఒక మాట నీకు కావాలి. ఆ మాటే నిన్ను బ్రతికించేది. ఒక అధ్యాయం చదువుతున్నావు, అధ్యాయంలో అన్ని మాటలు నీకు సరిపోవు. ఎక్కడో ఆ వచనం దగ్గరికి రాగానే ఏదో ఒక మాట నీ యొక్క ఆత్మకు, నీ హృదయానికి ఏమవుతుందో తెలుసా? హత్తుకుంటుంది. ఆ మాట దగ్గర రాగానే తెలియని కన్నీరు వస్తూ ఉంటుంది. ఆ మాట రాగానే ఇదే నా మాట అనిపిస్తూ ఉంటుంది. దాన్ని రీమా వర్డ్ అంటే పరలోకం నుంచి దేవుడే ఆ మాట నీతో మాట్లాడాడు. ఆ మాట ద్వారానే నీ హృదయాన్ని నువ్వేం చేయాలి? నీ ఆత్మను తృప్తిపరచుకోవాలి. కాబట్టి నువ్వేం చేయాలి? నీ ధ్యాస, నీ రక్షణ పొందిన తరువాత నీ ఆలోచన అంతా కూడా ఏముండాలి? ఆత్మలో వృద్ధి పొందటానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకయ్యా ఈ 5 రోజులు ప్రార్థనలు? ఎందుకయ్యా ఉపవాస ప్రార్థనలు? ఎందుకయ్యా బుధవారం ప్రార్థన? ఎందుకయ్యా శుక్రవారం ప్రార్థన? అయ్యో 3 రోజులు ప్రార్థనలు, 5 రోజులు ప్రార్థనలు, 40 రోజులు ప్రార్థనలు. ఈ ప్రార్థనలన్నీ ఎందుకు? శరీరాన్ని బలపరచడానికి కాదు, నీలో ఉన్న ఆత్మను బలపరిచి ఆత్మలో దాహము, ఆత్మలో ఆకలి పుట్టించి దేవుని కార్యాల పట్ల తృష్ణ, దేవుని కార్యాల పట్ల ఒక ఆశ కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వేం చేస్తావంటే నీ శరీరాన్ని నువ్వు జయించి నువ్వు ఆటోమేటిక్గా నీ ప్రాణంలో ఉన్న మైండ్ నువ్వు జయించి శరీరంలో దేవుని శక్తిని నువ్వు చూపించగలుగుతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నిన్ను ఆత్మలో బలపరచడానికి, ఆత్మలో వృద్ధి చేయడం కొరకు, ఆత్మలో నువ్వు స్ట్రాంగ్గా ఉండాలని, ఆత్మలో పుష్టిగా ఉండాలని, ఆత్మలో ఎటువంటి శోధన వచ్చినా నువ్వు నిలబడే ఒక కెపాసిటీ, ఒక సామర్థ్యాన్ని పెంచాలని ప్రభు నిత్యం కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే నీ జీవితంలో జరుగుతున్న యుద్ధాలు, ఇప్పుడు నీ ఒంట్లో రోగం ఉందనుకోండి, ఆ రోగంతో ఎవరు పోరాడాలి? నాకు వచ్చిన బలహీనత నేను పోరాడాలి, అది నా తర్వాత ఇంకెవరిని పోరాడతారా? నా బలహీనత నేనే పోరాడాలి. నేను పోరాడాలి అంటే ఖచ్చితంగా దాన్ని జయించాలి అంటే నేను ఎక్కడ స్ట్రాంగ్ ఉండాలి? ఒకవేళ నువ్వు మైండ్లో స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా ఏమైపోతావో తెలుసా? ఆ రోగం నిన్ను మింగేస్తుంది. నువ్వు ఎక్కడ బలంగా ఉండాలి? ఆత్మలో నువ్వు స్ట్రాంగ్గా ఉంటే ఆ రోగాన్ని నువ్వు మింగేస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ఆత్మలో ఉన్న ప్రభు శక్తి, ఆత్మలో ఉన్న ఆ వాక్యపు శక్తి, ఆత్మలో ఉన్న ప్రభుతో ఉన్న సహవాసపు శక్తి ఏం చేస్తుందో తెలుసా? నీ మైండ్లో వస్తున్న శారీరక ఆలోచనలన్నిటినీ కూడా దాటి నీ శరీరంలో ఉన్న రోగాన్ని బాగు చేస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి నువ్వు ఎక్కడ బలంగా ఉండాలి? నువ్వు బలంగా ఉండాలంటే నీకు ఎక్కడ ఆకలి ఉండాలి? ఆత్మ కార్యాలు పట్ల నీకు ఆకలి ఉండాలి. వాక్యం చదవటానికి నువ్వు ఆకలి ఉండాలి. ప్రార్థన చేయడానికి నీకు ఆకలి ఉండాలి. ప్రభు దగ్గర నుంచి వాక్కును సంపాదించుకోవడానికి దేవుని దగ్గరే నువ్వేం చేయాలో తెలుసా? సమయాన్ని గడిపి నీ ఆత్మను ప్రభు దగ్గర నువ్వేం చేయాలి? కుమ్మరించు. ఉదాహరణ చెప్తున్నా వినండి. హన్నాకి పిల్లలు లేరు. తన భర్త గారు ఎంతో ఆమెను ప్రేమిస్తున్నాడు, అన్నిట్లో కూడా ఆమెను పైగానే పెడుతున్నాడు ఎల్కానా. కానీ ఆమె ఏం చేసింది? దేవుని సన్నిధిలో ఆ యెరూషలేము మందిరం దగ్గర కూర్చుని దేవునితో సహవాసం చేసి ఆత్మలో దేవుని దగ్గర పెనుగులాడుతూ ఉంటే పక్కనున్న దైవ సేవకులకైనా అర్థం కాలేదు. కానీ ఆమె ఎప్పుడైతే ఆత్మలో బలం పొందుకుని, ఆత్మలో నిజంగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, కూర్చుంటున్నారు సరదా సరదా, ఏమైతే అక్కడికి వెళ్ళి ప్రభు దగ్గర సమయాన్ని గడుపుతూ ప్రభుతో ముచ్చటిస్తూ ఆమెకున్న లోటును ప్రభుకే చెప్పుకుంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆమె శరీరంలో మార్పు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము చాలాసార్లు మనం ఏం చేస్తున్నామంటే, ప్రభు చెప్పినట్లుగా మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు సమస్తము కూడా మీకేమవుతాయి? అనుగ్రహించండి. మనం ఏం చేశామంటే మొదటిగా సమస్తాన్ని వెతుకుతున్నాం, ఆ తర్వాత నీతికి, ఆ తర్వాత రాజ్యానికి. రాజ్యము చివరి ప్రయారిటీకి వెళ్ళిపోయింది, నీతి రెండో ప్రయారిటీకి వెళ్ళిపోయింది. మొదటగా ఈ లోక వాటి కొరకే తాపత్రయపడుతూ ఎంత మాత్రం కూడా దేవుని కార్యాల పట్ల దాహం లేని వారుగా బ్రతుకుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలా ఉండటానికి వీలు లేదు. మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మన ఆలోచన విధానం మారాలి. మొదటిగా నేను ఏ ఆకలి నాలో ఉండాలంటే శారీరక ఆకలి కన్నా, శరీరానికి కావలసిన వాటి కన్నా నేను ఆత్మీయ ఆకలి నాలో కావాలి. ప్రభువా, నాలో ఆ యొక్క ఆకలిని వృద్ధి చేయి, నాలో ఆ దాహాన్ని వృద్ధి చేయి, నేను నీతో ఒక విడతీయరాని బంధం నాకు దయచేయి, నీ పాదాల దగ్గర కూర్చునే సమయం నాకు దయచేయి. సమయాన్ని నేను ఎంతో వ్యర్థపరుస్తున్నానయ్యా. పనిపాటల్లో మార్తలాగా విస్తారమైన పనులతో ఆ మరి అయితే ఏం చేసిందో తెలుసా? ఆత్మలో ఆకలి కలిగి, దప్పిక కలిగి ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే ప్రభు ఇచ్చిన స్టేట్మెంటు, మరియా ఎందుకని నువ్వు విస్తారమైన పనులతో తొందరపడుతున్నావు? మరియ ఎంచుకున్నది ఉత్తమమైనది, అది ఆమె దగ్గర నుంచి ఎవరు కూడా తీయరు. చూసారా ఈ మాటలో ఎంత అర్థం ఉందో తెలుసా? లోకంగా నువ్వు ఏది సంపాదించినది నీ దగ్గర నుంచి, ఒకవేళ ధనం సంపాదిస్తే దొంగిలించవచ్చు, ఆరోగ్యం సంపాదించినా దొంగిలించవచ్చు. అలాగే ఆత్మీయతను సాతానుగాడు ఎంత మాత్రం కూడా దొంగిలించడానికి వీలు. ప్రభుతో నువ్వు సహవాసం చేస్తూ, ప్రభు దగ్గర కూర్చుని, ప్రభు పాదాల దగ్గర నిన్ను నువ్వు పెనవేసుకుంటూ ఆయనతో నువ్వు ముచ్చటిస్తే ఖచ్చితంగా దేవుని కార్యాలను నువ్వు పొందగలుగుతావు. చూడండి, నినివే పట్టణస్థులు ఎంతో ఘోరమైన పాపాలు చేశారు. ఎప్పుడైతే దేవుని మాట వినగానే వాళ్ళు ఏం చేశారో తెలుసా? లోకానికి స్వస్తి చెప్పి, పాపానికి స్వస్తి చెప్పి, వాళ్ళు గోని పట్టా కట్టుకొని, ఈవెన్ పశువులకు కూడా మంచినీళ్ళు కాదు ఆహారం కూడా ఇవ్వకుండా ప్రభు దగ్గర ఆ యొక్క ఏంటి తెలుసా, వారి విపత్తును తప్పించుకోవడం కొరకు ఆ దాహం అనండి, ఆకలి కూర్చుని ఈయనే దిక్కని ప్రభు దగ్గర కూర్చున్నప్పుడు వారి జీవితంలో ఏమైందో తెలుసా? వారి మీద ఉన్న ఆ శోధనని, ఆ విపత్తుని, ఉగ్రతను వాళ్ళు ఏం చేశారో తెలుసా? తప్పించేసుకున్నారు. అంటే శరీరం కలుగుతున్న ప్రతి సమస్యను తప్పించబడాలి అంటే నువ్వు ఆత్మలో ఎలాగుండాలో తెలుసా? బలం కలిగి ఉండాలి, ఆత్మీయ దాహం కలిగి ఉండాలి, ఆత్మలో ఆకలి కలిగి ఉండాలి. ఆత్మానుసారంగా నడుస్తూ శరీరాన్ని నువ్వు జయించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, అందరూ కూడా ఒక వాక్యాన్ని చూద్దాం. ఇప్పుడు వరకు కొంత ఉపోద్ఘాతాన్ని మీరు విన్నారు. గలతీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి రాస్తూ ఉన్నాడు. 5వ అధ్యాయం 16వ వచనం నేను చదువుతున్నాను, మీరు కూడా చూడండి, ఎంత మంచి మాట. నేను చెప్పేదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి. అందరు చెప్పండి, ఆత్మానుసారముగా నడుచుకొనుడి అంటే ఏంటి అర్థం? ఆత్మ చెప్పినట్టే నువ్వు నడవాలి. ఆత్మ మనిషి మూడు భాగాలను నేను ఎప్పుడు మీకు చెప్తున్నాను.
మనిషికి శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. శరీరం మనకు కనబడుతుంది, ప్రాణం ఏంటో తెలుసా? మైండ్ అనమాట. ఆ మైండ్లో అనేక ఆలోచనలు, తలంపులు, కోరికలు, భావోద్రేకాలు అన్నీ కూడా శరీరం కనబడతా ఉంటాయి. నువ్వు శరీరం మైండ్తో బ్రతుకుతూ, లేకపోతే మైండ్ ఎప్పుడు ఈ లోకానికి అతుక్కుని బ్రతుకుతూ ఉంటుంది, చూసే వాటి మీదే ఆధారపడతా ఉంటుంది మైండ్. కానీ ఆత్మ ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని, దేవుని సన్నిధిని ఆధారం చేసుకుని, దేవుని శక్తిని ఆధారం చేసుకుని, విశ్వాసాన్ని ఆధారం చేసుకుని బ్రతుకుద్ది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎలా బ్రతకాలి? రక్షణ పొందిన తర్వాత ఆత్మానుసారంగానే నువ్వు బ్రతకాలి. ఆత్మానుసారమైన కార్యాలే నీలో కనబడాలి. నిన్న కార్యక్రమాలు మనం చూసాం. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇండియన్ రివైవల్ చర్చ్ అని. మరి ఫస్ట్ తారీఖు ప్రోగ్రామ్ మీరు చూస్తే దాంట్లో మీరు చూడొచ్చు. మొదటి పేతురు 2:2 ఏముందంటే, సమస్తమైన దుష్టత్వం, సమస్తమైన కపటం, వేషధారణ, అసూయ, సమస్త దోషను మాటలు. చూసారా? ఇవన్నీ కూడా శరీర కార్యాలు. ఇంకా దీంట్లో కూడా మనకు కనబడతాయి ఇవన్నీ, అసూయ, ద్వేషాలు. వాటిని ఆధారం చేసుకుని మనం బ్రతకూడదు. నువ్వు వాటిని ఆధారం చేసుకుని బ్రతికితే ఈ లోకంలో ఎంత మాత్రం కూడా నువ్వు పై స్థితిలో ఉండలేవు. రెండోది, నిత్యరాజ్యం నీకు దొరకదు. ఒకవేళ డబ్బున్నా శాంతి, సమాధానం, నెమ్మది ఉండదు. హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ఈ శరీర కార్యాలతో ఫుల్గా నిండిపోయి నువ్వు ఉన్నావు. ఆత్మానుసారంగా బ్రతకటం లేదు, శరీరానుసారంగా బ్రతుకుతున్నావు. కాబట్టి ఒకవేళ ఇక్కడ ఏమైనా నీకు డబ్బులు ఉండొచ్చు, ఒకవేళ ఇక్కడ ఏమైనా ధనం ఉంది, కొంచెం పైగా ఉండొచ్చు, కానీ నీ హృదయంలో వెల్తితనం, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఎప్పుడు గందరగోళమే. నీ డబ్బులన్నీ కూడా నీ అనారోగ్యాలకే ఖర్చు పెట్టుకుంటూ, అట్లని దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి రావా అంటే, ఒకవేళ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకు వచ్చినా వాళ్ళు ఆత్మలో బలంగా ఉన్నారు, ఆత్మానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి ఆత్మ ఎప్పటికైనా సరే ఖచ్చితంగా శరీరంలో ఉన్న ప్రతి దెయ్య కార్యాన్ని జయించగలుగుతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే ఆత్మలో ప్రభు ఉన్నాడు. ప్రభు నువ్వు కలిసి ఏం చేస్తారో తెలుసా? ఆ శరీరంలో వచ్చిన ప్రతి రోగాన్నైనా, శరీర కార్యాల్లో వచ్చిన ప్రతి శాపాన్నైనా, కుటుంబ సమస్యలైనా, శరీర జీవితంలో ఎటువంటి వచ్చినా సరే ఆత్మ నువ్వు కలిసి ఏం చేస్తారో తెలుసా? వాటిని జయించగలుగుతారు. దేవునికి స్తోత్రాలు.